అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఘోర విషాదం, 11 మంది కన్నుమూత, 29 మందికి తీవ్ర గాయాలు. అసలు ఏం జరిగింది, ఎలా వీళ్ళకి ఇలా గాయాలయ్యాయి, ఎందుకు ఇలా చనిపోయారన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ అందిస్తారని కోరుకుంటున్నాను. అయితే బీచ్లోని దుండగులు విచక్షణారహితంగా కాల్పులు అయితే జరిపారు. దీంతో బీచ్లోని సెక్యూరిటీ విధులు నిర్వహిస్తున్న పోలీసులు, ఓ ముష్కరుడు 11 మంది మృతి చెందారు. మరో 29 పర్యాటకులైతే తీవ్ర గాయాలయ్యాయి. యూదుల పండగ ప్రారంభం సందర్భంగా బాండీ బీచ్ లో అయితే ఆదివారం సాయంత్రం ఇద్దరు దుండగులు కాల్పులకు తెగబడ్డారు. పర్యాటకులందరూ ఆనందం గడుపుతున్న సమయంలోనైతే నల్లటి ముసుగులు ధరించి వచ్చారు ఈ దుండగులు. షార్ట్ గన్ తోని ఫైరింగ్ మొదలు పెట్టారు. దీంతో జనం భయంతో పరుగులు తీశారు. ఒక క్లబ్ పక్కనే ఉన్న వంతెనపై నుంచి కాల్పులైతే జరిపినట్లు ప్రత్యక్ష సాక్షులైతే తెలుపుతున్నారు. వెంటనే భద్రతా దళాలు రంగంలోకి దిగి దుండగులను అదుపులోకి తీసుకునే ప్రయత్నం అయితే చేశారు. ఓ దుండగుడైతే తప్పించుకుని పారిపోతుండగా పోలీసులు కాల్పులు జరపడంతో చనిపోయాడు. ఓ దుండగుడైతే తప్పించుకొని పారిపోతుండగా పోలీసులు అయితే కాల్పులు జరపడంతో అతను చనిపోయాడు. అయితే గాయపడిన మరో దుండగుడిని అయితే అదుపులోకి తీసుకున్నారు. హెలికాప్టర్లు అలాగే 30 అంబులెన్స్లను ఘటనా స్థలంలోకి మోహరించి క్షతగాత్రులను అయితే దవాఖానలకు అయితే చేర్పించారు. ఇది టెర్రర్ దాడే అని New South Wales police commissioner అయితే మాల్ లన్యోన్ అయితే ప్రకటించారు. ఇదంతా కూడా ఆస్ట్రేలియాలోని సిడ్నీ బీచ్ లో అయితే జరిగింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.